ఈరోజు తెలంగాణ రాష్ట్ర స్ఫూర్తి ప్రదాత జయశంకర్ సార్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం జిల్లా టిఆర్ఎస్డి కార్యాలయంలో ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు ప్రారంభించడం జరిగింది. మరి తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ మన జయశంకర్ సార్ యొక్క ఆశయాల కొరకు, ఆయన ఆలోచనలో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా వర్ధిల్లాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఉండి పోరాటం చేశారో ఆ స్ఫూర్తితోనే తెలంగాణ రక్షణ సమితి పోరాటం చేస్తూ ముందుకెళ్తుంది. మరి ఈనాడు ఆయన మన మధ్యలో లేకపోయినా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఫలాలైనా బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు, దళితులకు మరి చేకూర్చబడాలనే ఒక ఆశయంతో ప్రత్యేకమైన నిధులు, నియామకాలు మరి అదే విధముగా రావాలని చెప్పి, నీళ్లు, నిధులు, నియామకాలు రావాలని చెప్పి, కావాలని చెప్పి పోరాటం చేసిన ఆ స్ఫూర్తి ప్రదాత జయశంకర్ సార్కి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి ఆయన ఆశయాల సాధనలో మేము ముందుంటాం. మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు నారాయణ సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మరి పేద బడుగు బలహీన వర్గాలలో ఈ యొక్క మా యొక్క మేనిఫెస్టోని తీసుకెళ్లి ప్రజలకు కూడా అవగాహన కల్పించి రాబోయే దినాలలో, రాబోయే రోజులలో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ రాజ్యాధికారం చేయబోతుంది. అది బీసీలకు ద్వారానే, బీసీల ద్వారానే బీసీని ముఖ్యమంత్రిని చేసి మేము రాజ్యాధికారం బీసీల ద్వారా పొందుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జయశంకర్ సార్కి ప్రత్యేకంగా వందనాలు, మన నివాళులు అర్పిస్తున్నాం. ప్రింట్ మీడియా కానీ మరి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగించుకుంటున్నాను ఈ కార్యక్రమం.